Vlog start చేసే ముందు నేను మీ అందరినీ ఒక క్వశ్చన్ అయితే అడగాలనుకుంటున్నాను. సో ఏంటంటే నాలో ఉన్న పాజిటివ్ సైడ్ ఏంటి, నెగిటివ్ సైడ్ ఏంటి అనేది నాకు తెలుసుకోవాలని అనుకుంటున్నాను. నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, మీరు చూస్తున్నారు, ఓకే. నా ఫాలోవర్స్లో అండ్ నా గురించి మీరు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని ఎందుకో నాకు ఈరోజు అనిపించింది అనమాట. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, నాలో ఉన్న పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి, ఓకే, మర్చిపోవద్దు. సో ఈరోజు vlog ఏంటంటే తను వచ్చి నా ఫ్రెండ్ ప్రసన్న, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే నేను చాలాసార్లు vlogs చెప్పి ఉన్నాను, చూపించాను కదా, సో ఐడియా ఉండే ఉంటుంది. సో తను నా ఫ్రెండ్ ప్రసన్న అనమాట. సో ఫెస్టివల్కి ఒక హాలిడేస్కి అని చెప్పేసి వచ్చున్నారనమాట. అయితే ఇది రీసెంట్గా మొన్న సాటర్డే రోజు vlog అండి, మొన్న శనివారం రోజు తను వచ్చింది. సో యాక్చువల్గా దీనికంటే ముందు నేను కొంచెం హౌస్ క్లీనింగ్, ఫెస్టివల్ వస్తుంది కదా మనకి, అందుకని చెప్పేసి కొంచెం మొత్తం హౌస్ క్లీనింగ్ అవంతా కొంచెం క్లీనింగ్ vlog లాగా షూట్ చేస్తున్నాను. ఫస్ట్ నేను అవే పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ తను వచ్చింది కదా, కొంచెం అందరం ఉన్నాం, టైం స్పెండ్ చేసాం కాబట్టి సో ఇది vlog ముందే పోస్ట్ చేద్దాం, కొంచెం నా ఫాలోవర్స్ కూడా మంచిగా ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది కదా అని చెప్పేసి ఫస్ట్ ఈ vlog అప్లోడ్ చేస్తున్నాను. Then తర్వాత క్లీనింగ్ వ్లాగ్స్ అనేవి అప్లోడ్ చేస్తాను, ఓకేనా. ఇంకా ఏంటంటే తను వచ్చింది, రాగానే ఫస్ట్ అయితే టీ పెట్టేసుకొని తాగామన్నమాట. నాకు టీ తాగేటప్పుడు నాకు కంపెనీ ఎవరైనా ఉంటే నాకు భలే మజా వస్తుంది, నాకు చాలా ఇష్టం అనమాట. అంటే రోజు ఒక్కదాన్నే కూర్చొని టీ తాగుతాను కాబట్టి నాకు అది కొంచెం బోరుగా అనిపిస్తుంది. ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళతో కలిసి కూర్చొని అలా టీ తాగడం అనేది, అండ్ స్పెషల్ నాకు బాగా నచ్చిన వ్యక్తితో అయితే ఇంకా నాకు బాగా అనిపిస్తుంది అనమాట. ఇక తను వస్తున్నాను అనగానే నేను ఫస్ట్ టీ పెట్టేసి రెడీగా ఉన్నాను. తను వచ్చిన తర్వాత ఇంకా అలా టీ పెట్టుకొని కూర్చొని కొంతసేపు అలా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. అండ్ మీ అందరికి కూడా అడ్వాన్స్గా దసరా పండుగ శుభాకాంక్షలు అండి. అందరు షాపింగ్ అయిపోయిందా? దసరాకి హౌస్ క్లీనింగ్ అయిపోయిందా? యాక్చువల్లీ మన తెలుగు వాళ్ళందరికీ దసరా అండ్ ఉగాది అనేవి చాలా పెద్ద పండుగలు కదా. సంక్రాంతి, ఉగాది, దసరా అనేది చాలా పెద్ద పండుగలు, చాలా బాగా కూడా చేసుకుంటాము. సో నా హౌస్ క్లీనింగ్ అయితే అంతా అయిపోయింది. ఒక 2 డేస్ బాగా కష్టపడ్డాను అనమాట. సరిగ్గా నిద్ర లేక, సరిగ్గా ఫుడ్ తినక, ఓవర్ వర్క్. ఇంకా అంటే ఇయర్లీ 1 or 2 times మనం హౌస్ క్లీనింగ్ చేస్తాం కాబట్టి ఇంకా చాలా ఉంటుంది పని. ఇంకా అట్లా ఒక 2 డేస్ బాగా కష్టపడ్డాను అనమాట. ఇవి వచ్చేసి ఏంటంటే ఇయర్ రింగ్స్ తను లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుంది, నేను వ్లాగ్లో కూడా చూపించున్నాను. తను ఏమంటుందంటే, రమా ఇవి నాకు బాగలేనట్టుగా అనిపిస్తుంది, చాలా చిన్నవిగా అనిపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉంది. నేను అదే అరుస్తున్నాను అక్కడ, నోరు మూసుకో, ఎంత బాగున్నాయి, నువ్వు అసలు వెయ్యొద్దు ఇవి, నీకు అలా అనిపిస్తుంది, లేకపోతే ఎవరైనా నీకు అలా చెప్పడం వల్ల నీకు అనిపిస్తుందేమో, సరే ఒక్కసారి ఆగు నేను పెట్టుకొని నీకు చూపిస్తాను, అప్పుడు నీకు అర్థమవుతుంది అని చెప్పేసి నేను పెట్టుకొని చూపిస్తా ఉన్నాను అనమాట. తను నేను పెట్టుకున్నాక అవును చాలా బాగున్నాయి అని చెప్పి అప్పుడు తను అప్పటికే ఒక డబల్ బుట్ట జుమ్కాలు పెట్టుకొని ఉంది, అవి తీసేసి తర్వాత ఇవి పెట్టుకుందనమాట. చాలా బాగున్నాయి రియల్గా చూడడానికి కూడా చాలా బాగున్నాయి. బట్ తనకి ఎందుకో ఒక క్వశ్చన్ మార్క్ అలా పడిపోయింది, ఇంకొంచెం పెద్దవిగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. బట్ నేనైతే ఆ లెంత్ సరిపోతుంది, చాలా బాగుంది, వద్దు వెయ్యకు అని చెప్పేసి చెప్పిన తర్వాత ఇంకా ఓకే అని చెప్పి కామ్ అయిపోయింది అనమాట. నా ఫేస్ చూసారా ఎంత టయర్డ్ అయిపోయినట్టుగా ఉందో, అలా ఉందన్నమాట ఇంట్లో సిచ్యువేషన్. ఇప్పుడు ఓకే, ఇప్పుడు అంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు కొంచెం ఖాళీగా ఉన్నాను. ఇప్పుడు నుంచి కంటిన్యూస్గా daily or day by day షూర్గా vlogs అయితే అప్లోడ్ చేస్తానండి. మీరందరూ నాకు కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా, కొంచెం లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. అట్లీస్ట్ కామెంట్స్ ద్వారా అయినా, ఇంతకుముందు ఎంత బాగా కామెంట్స్ చేసేవాళ్ళు అసలు, కొంచెం అలా కామెంట్స్ చేస్తూ ఉంటే నాకు కూడా మీతోటి మాట్లాడినట్టుగా బాగుంటుంది కదా. కొంచెం లైక్ చేయండి, కామెంట్స్ చేస్తూ ఉండండి, బాగుంటుంది. నాకు కూడా ఇంకా మంచిగా, మీరు డల్ అయ్యే కొద్దీ నేను కూడా డల్ అయిపోతున్నాను అన్నమాట. సో అది మెయిన్ ప్రాబ్లం, అంతకుమించి నాకు vlogs పెట్టడానికి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, ఓకేనా. ఇంకా అట్లాగా ఇంకా యాక్చువల్లీ తను ముందు రోజు శుక్రవారం రోజే వస్తానని చెప్పింది, కానీ నాకు ఫుల్ వర్క్ ఉందన్నమాట. మళ్ళీ తను వచ్చిన తర్వాత కొంచెం బయటికి షాపింగ్ వాటికి వెళ్ళాలి రమ్మా అని చెప్పింది. సో అబ్బా తను వస్తానంది ఎలాగ ఎలాగ అని చెప్పి అనుకున్నాను. కానీ నాకు ఒక మంచి ఏం జరిగిందంటే శుక్రవారం రోజు బీభత్సమైన వర్షం పడింది. ఆ వర్షం పడడం వల్ల తను రాలేకపోయింది. అమ్మయ్యా అనుకున్నాను, లేకపోతే ఇంకా వర్క్ అంతా ఎక్కడెక్కడ పడేసుకొని వెళ్ళిపోవాలి కదా బయటికి. ఇంకా శుక్రవారం రోజు ఫుల్ హెవీగా వర్షం పడడం వల్ల తను రాలేదు. శనివారం వచ్చినప్పటికి నా ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇంకా తను వచ్చిన తర్వాత ఏంటంటే ఈ sarees ఏంటంటే ఇవి మేము జూన్లోనో జూలైలోనో తీసుకున్నాం అనమాట. ఇవి ఏంటంటే మనకు మార్కాపురం కమలా వెడ్డింగ్ మాల్లో ఆఫర్ నడిచిందనమాట. అప్పుడు ఆషాఢ మాసం అని చెప్పేసి మంచి ఆఫర్స్ పెట్టారనమాట. అప్పుడు మేమందరం, నేను, మా అమ్మ, మా చెల్లి అండ్ అలాగే మా చెల్లి వాళ్ళ తోడికోడలు రాధా వాళ్ళ ఫ్రెండ్ లక్ష్మి, మేమందరము sarees అనేవి తీసుకున్నాం అనమాట. అప్పుడు ప్రసన్నకు కూడా చెప్పాను, ప్రసన్న sarees పట్టు sarees ఆఫర్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి, తీసుకుంటావా అని చెప్పేసి అన్నాను. ప్రైస్ కూడా అసలు చాలా రీజనబుల్ అండి, నేను మీకు చెప్తాను. అంటే సరే రమ్మ తీసుకో, నీకు ఏది నచ్చితే అది తీసుకో అని చెప్పి. నా సెలక్షన్ తను బాగా లైక్ చేస్తుంది. నేను అది తెచ్చాను, ఇది తీసుకో అన్నానంటే ఇంక అసలు తను అది వద్దు అని కూడా అనదన్నమాట ప్రసన్న. ఓకే నీ ఇష్టం, నీకు నచ్చితే తీసేసుకో అంటది. సో అట్లాగా తనకు నేను ఒక 2 sarees సెలెక్ట్ చేసి తీసుకొచ్చాను. యాక్చువల్లీ తను ఒకటే చాలని చెప్పింది, కానీ నేను ఇంకొక శారీ కూడా ఆరెంజ్ శారీ ఉంది చూసారా, నేను చూపిస్తాను క్లియర్గా sarees ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇంకొక శారీ ఆరెంజ్ శారీ కూడా సూపర్గా ఉంది, ఇది కూడా బాగుంది, నువ్వు తీసుకో, నువ్వు మళ్ళీ మళ్ళీ కొనలేవు కాదు. యాక్చువల్ వాళ్ళ హస్బెండ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి, నెలకు 1,20,000 శాలరీ వస్తుంది. అలా నేను అలా అన్నాను అన్నమాట. అంటే తను ఏంటంటే sarees ఎక్కువ కట్టుకోదు, తీసుకోవడానికి ఇష్టపడదు. అది కూడా నా బలవంతాన సరేలే అని చెప్పి తీసుకుంది అని అలా తీసుకోదనమాట. ఇంకా బాగుంది తీసుకో అని చెప్పి ఇంకా నేను ఒక 2 sarees తీసుకొచ్చాను, నేను చూపిస్తాను చూడండి. ఈ sarees ప్రైస్ నేను ఈ వీడియో మెన్షన్ చేయను, మీరు చెప్పండి కామెంట్ సెక్షన్లో నేను చూపించిన ఈ sarees కాస్ట్ ఎంత ఉంటాయి ఒక్కొక్క శారీ. ఇది వచ్చేసి బ్లూ కదా, బ్లూ శారీ కానివ్వండి, నెక్స్ట్ చూపించే రెడ్ శారీ కానివ్వండి, గ్రీన్ కానివ్వండి, lavender sari and orange colour, ఇవి అన్నీ కూడా ఏ కలర్ కాంబినేషన్ శారీ ఎంత కాస్ట్ పడుతుంది అనేది ఒక్కసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? సో నేనైతే చాలా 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 తక్కువ ప్రైస్లో తీసుకొచ్చాను అనమాట. మీరు అసలు ఎక్స్పెక్ట్ చెయ్యరు ఏంది ఇంత తక్కువనా అని చెప్పేసి. అందుకని మేము అంత తక్కువ కాస్ట్ పడుతుందని చెప్పేసి మేము ఆ రోజు మా ఫ్యామిలీ మొత్తం అసలు దాదాపు ఒక 15 చీరల వరకు మేమే కొన్నామన్నమాట. అంటే మా ఇంట్లో మేము ముగ్గురము, మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ, నా ఫ్రెండ్ ప్రసన్న, అందరం కలిసి ఒక దాదాపు ఒక 15 చీరలు తీసుకొచ్చామన్నమాట. అంత తక్కువ కాస్ట్. నాకైతే సూపర్గా నచ్చాయండి, మామూలుగా కూడా కాదు. యాక్చువల్లీ అందరికీ sarees తీసుకొచ్చింది నేనే. ఆ 15 చీరలు కూడా సెలెక్ట్ చేసి తీసుకొచ్చింది కూడా నేనే. పిచ్చి దానిలాగా ఆ 2 డేస్ ఆ చీరల షాపు తిరగడమే సరిపోయింది అందరికీ. అంటే రాధ విజయవాడలో ఉంటుంది కదా, తనకు కాల్ చేసి తనకు చూపించి నాకు నచ్చినవి సెలెక్ట్ చేసి ఫొటోస్ పెట్టి అట్లా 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 ఒక 2 డేస్ తిరిగి 15 చీరలు తీసుకొచ్చానమాట. ఇప్పుడు అక్కడ చూపించాం కదా గ్రీన్ శారీ, ఆ గ్రీన్ శారీ నా శారీనే, ఈ రెడ్ శారీ కూడా నా శారీనే. ఈ 2 sarees నావే అనమాట. ఈ దసరాకి ఈ శారీ స్టిచ్చింగ్కి ఇచ్చాను అనమాట, బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇచ్చాను. చాలా బాగుంది. అంటే ఎప్పుడు తీసుకునే రొటీన్ కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్లో ఉండాలి అని చెప్పేసి ఇది ప్రజెంట్ ఈ కలర్ కూడా మంచి trending కలర్ కదా, ఈ బ్రౌన్ కలర్ అనేది. లైక్ ఎలా అంటే ఎర్రమట్టి కలర్ అని చెప్పాలో, కాఫీ కలర్ కూడా కాదు ఇది. మంచి ఒక ఎర్రమట్టి రంగు కలర్లో అలా ఉంటుంది, మంచి షైనీగా. అండ్ బార్డర్ కూడా వచ్చేసి రామా గ్రీన్ కలర్ వస్తుంది, రామా గ్రీన్ సూపర్గా ఉంది శారీ అయితే. నేను ఈ శారీ ఇచ్చున్నాను అనమాట స్టిచ్చింగ్కి. నేను దసరా vlogs అప్పుడు షూర్గా షేర్ చేస్తాను మీకు బ్లౌజ్ ప్యాటర్న్ అనేది ఎలా చేయించాను, అవుట్లుక్ అనేది ఎలా ఉందో చూపిస్తాను. అండ్ ప్రసన్న శారీ, ఇది ఆరెంజ్ శారీ. ఈ ఇయర్ అంతా ఆరెంజ్ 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 అండి. అసలు ఈ orange sari pink colour, and pink అంటే డార్క్ పింక్ కూడా కాదు, మళ్ళీ బేబీ పింక్ కలర్ అనమాట. ఎంత షైనీగా ఉందో. అండ్ ఈ లావెండర్ కలర్ శారీ కూడా వచ్చేసి ప్రసన్నది అనమాట. యాక్చువల్లీ మీరు చూసుంటారు, నేను కమ్యూనిటీలో పోస్ట్ చేశాను కదా, రాధా వాళ్ళ ఫంక్షన్ అప్పుడు నేను కట్టుకున్నాను ఈ lavender and bottle green colour border వస్తుంది ఆ శారీ. ఈ లావెండర్ కలరు ఈ శారీ వచ్చేసి యాక్చువల్లీ నా కోసం తెచ్చుకున్నాను.
బాగా షైనీగా ఉందని చెప్పేసి ఫస్ట్ నా కోసం తెచ్చుకున్న శారీ అనమాట. ఇంకా మా రాధా వచ్చేసి మనం అందరం సేమ్ ప్యాటర్న్ శారీ తీసుకుందాము అని చెప్తే ఇంకా సరే అని చెప్పేసి నేను నాది వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ బార్డర్ వస్తుంది, పాచి గ్రీన్ బార్డర్ అంటాం కదా, సో అలా వస్తుంది. ఇంకా ఆ లావెండర్ శారీ ప్రసన్నకి ఇచ్చేసాను అనమాట. ఆ ప్రసన్న ఒళ్ళో పెట్టుకున్న గ్రీన్ శారీ తనకు బాగా నచ్చిందంట. తన కళ్ళన్నీ దాని మీదే పడ్డాయి. నేనేమో ఒకసారి కాంప్రమైజ్ అయ్యే రకాన్ని కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా రమ ఇది బాగుంది రమ అంటే గ్రీన్కి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చిందనమాట. అంటే అసలు గ్రీన్కి పింక్ కలర్ అనేది కామన్ కదా, పర్పుల్ కలర్ అనేది రావడం అనేది trending సూపర్ ఉంటుంది అనమాట. సో అట్లాగా కొంచెం కలర్ కాంబినేషన్స్ అనేవి డిఫరెంట్గా ఉండాలని చెప్పి ఇవి తీసుకొచ్చానబ్బా అని చెప్పేసి చెప్తుంది. చాలా బాగున్నాయి. యాక్చువల్లీ ఫొటోస్లో కంటే కూడా రియల్గా అనేది చాలా బాగున్నాయి రమా అని చెప్పి తను అక్కడ డిస్కస్ చేస్తూ ఉంది. ప్రసన్న వచ్చిందంటే నేను ఏ sarees కొన్నాను, ఆ శారీస్కి బ్లౌజెస్ ఎలాంటివి స్టిచ్ చేయించాను అవి చూపించు అని అడుగుద్ది రాగానే. అందుకు తను sarees చూద్దామని చెప్పి ఇంకా అవన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నేను చెప్పాను కదా లావెండర్ కలర్కి పచ్చి గ్రీన్ బార్డర్ వస్తుందని చెప్పేసి, సో ఇదే అనమాట నా శారీ. దానికి బ్లౌజ్ కూడా చాలా సింపుల్గా అనేది స్టిచ్ చేయించాను. కుదిరితే నేను ఈ శారీ పిక్, రిఫరల్ పిక్ నేను పక్కన యాడ్ చేస్తాను మీకు, ఓకేనా. లావెండర్ కలర్కి డార్క్ పాచి గ్రీన్ బార్డర్. మా అమ్మ, మా చెల్లి, నేను, మేము ముగ్గురం ఇదే sarees తీసుకున్నాం అనమాట. రాధా వాళ్ళ ఏమంటారు, ఎలా చెప్పాలి, తోడికోడలు కూతురు మెచ్యూర్ ఫంక్షన్ అప్పుడు మేము కట్టుకున్నాము. అందరూ అసలు చాలా బాగున్నాయి sarees. ఆ ముగ్గురు మారపడకుండా ఉండాలని చెప్పేసి సేమ్ sarees కట్టారు అని చెప్పేసి అన్నారు చాలామంది. చాలా బాగున్నాయి అన్నమాట. చాలా తక్కువ. జనరల్గా ఒక ఇద్దరు లేడీస్ కలిసారంటే చీరల గురించి, నగల గురించి డిస్కస్ చేసుకుంటుంటారు కదా ఆబ్వియస్లీ. కానీ నాకు అలాంటి ఇంట్రెస్ట్ ఉండదు బేసిక్గా. తను ఇంకా ప్రసన్న అడిగిందని చెప్పేసి అక్కడ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నాకైతే చీరల గురించి, జ్యువెలరీ గురించి డిస్కస్ చేయడాలు, అవి చూడటాలు, ఇలా నేనేం పెద్ద ఇంట్రెస్ట్ చూపించను అనమాట. నాకు అలా ఏం ఉండదు. సో అది. ఇంకేంటండి, ఎలా ఉన్నారు, ఏంటి ఏంటి ఏం ప్లాన్ చేశారు ఈ దసరా ఫెస్టివల్కి చెప్పండి. అండ్ ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ ఈ sarees కాస్ట్ అనేవి కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేబీ కుదిరితే నెక్స్ట్ టైం ఇలాంటి తక్కువ ఆఫర్లో ఉన్నప్పుడు నేను మీకు ఆ కలెక్షన్ అనేది షేర్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు కదా, సో మీకు కూడా యూస్ అవుతుంది. సో అలా అన్నమాట.
యాక్చువల్లీ ఈ vlog అనేది లెంత్ చాలా ఉంది. సో అంత లెంత్ వీడియో ఎందుకు అంటే 40 మినిట్స్ వీడియో ఉందన్నమాట టోటల్ ఓవరాల్గా. సో అంత లెంత్ వీడియో ఎందుకులే అని చెప్పేసి నేను కొంచెం షార్ట్ కట్ పార్ట్ 1 పార్ట్ 2 లాగా పెడదామని చెప్పేసి కొంచెం హాఫ్ వీడియో అనేది ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఈ vlog కంటిన్యూషన్ vlog అనేది ఈవినింగ్ పోస్ట్ చేయమంటారా లేకపోతే రేపు మార్నింగ్ పోస్ట్ చేయమంటారా అనేది నాకు ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ ఈవినింగ్ చేయండి అని అంటే ఈవినింగే పోస్ట్ చేస్తాను ఈ vlog కంటిన్యూషన్ vlog. రేపు మార్నింగ్ పోస్ట్ చేయమంటే రేపు మార్నింగే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే నాలాగనే కదా అందరూ కూడా పండగకి ఇంట్లో పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు, పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు, మనకు కొంచెం ఇంట్లో హౌస్లో వర్క్ ఉంటుంది, క్లీనింగ్ వర్క్ అని షాపింగ్ వర్క్ అని ఉంటుంది. కొంతమంది హాలిడేస్కి ఊరికి వెళ్ళి ఉంటారు కదా. సో మీ అందరి కంఫర్టబుల్ బట్టి చెప్తే నేను ఈవినింగ్ ఆర్ టుమారో మార్నింగ్ అనేది ఎప్పుడు అప్లోడ్ చేయాలో అప్లోడ్ చేస్తాను. బట్ షూర్గా చెప్తున్నాను, వీడియో అనేది మీకు యూస్ఫుల్ అవుతుంది అండ్ మీకు నచ్చుతుంది కూడా. ఓకే, చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, అక్క మీ వ్లాగ్స్ మిస్ అవుతున్నాము రమ్మ గారు, వ్లాగ్స్ పోస్ట్ చేయండి, ఎందుకు వ్లాగ్స్ పెట్టట్లేదు, vlogs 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 vlogs. So నాకు అర్థమైంది ఏంటంటే నేను sarees చూపించినా ఏం చేసినా కానీ పెద్దగా ఇష్టపడరు నా ఫాలోవర్స్. నా డైలీ రొటీన్, నా లైఫ్ స్టైల్, నా వ్లాగ్స్ చూస్తారు. ఎందుకంటే నా వ్లాగ్స్ నచ్చి వచ్చిన వాళ్ళే కదా మీరందరూ కూడా. సో నేను మీరు ఏదైతే నా కంటెంట్ నచ్చిందో నేను అది చూపించట్లేదు, ఇంకా sarees అని చెప్పేసి అదని పెడుతున్నాను, ప్రమోషన్స్ అవి పెడుతున్నాను, అవి మీకు నచ్చట్లేదు కాబట్టి మీరు అవి చూడట్లేదు. వ్లాగ్స్ పెడితే మాత్రం ఖచ్చితంగా మంచిగా చూస్తున్నారు. అది ఒక నేను 2 మంత్స్కి పెట్టినా 3 మంత్స్కి పెట్టినా కానీ వ్యూస్ అనేవి మాత్రం మంచిగానే వస్తున్నాయి. అంటే నా వ్లాగ్స్ నా ఫాలోవర్స్కి ఇష్టం, వాళ్ళకి ఆ కంటెంట్ కావాలి అని నాకు అర్థమైంది. సో మీరు నాలో ఏదైతే నచ్చి మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారో నేను అది ఎప్పటికీ మిస్ చెయ్యను. షూర్గా ఇప్పటి నుంచి వ్లాగ్స్ అనేవి చేస్తాను. నేను ఇంతకుముందు నేను ఎంత హార్డ్ వర్క్ చేసేదాన్నో వ్లాగ్స్ పోస్ట్ చేయడానికి, ఇప్పుడు కూడా అంతే కష్టపడతాను. The best vlogs upload చేస్తాను అండ్ ఆల్సో మీకు యూజ్ అయ్యేవే చేస్తాను కూడా. ఓకేనా? సో అది ఇంకా ఇందాక ఈ శారీ ప్రసన్న శారీ అనమాట. ఈ లావెండర్ అండ్ గ్రీన్ కాంబినేషన్, పెసరపచ్చ గ్రీన్ అంటాం కదా, ఆ బార్డర్ వస్తుంది తన శారీ. అది మంచి షైనీగా చాలా లైట్ వెయిట్గా ఉంది, చాలా బాగుంది. యాక్చువల్లీ నా శారీ నేను రాధా వాళ్ళ ఫంక్షన్ అప్పుడు కట్టుకుని ఇంకా నేను దాన్ని వాష్ చేయలేదన్నమాట. కొంచెం డ్రై క్లీనింగ్కి ఇద్దాము, క్లాత్ స్టిఫ్గా ఉంటుంది కదా అని. సో అందువల్ల కొంచెం ఖరాబ్ అయింది శారీ. సో డ్రై క్లీనింగ్కి ఇచ్చి అప్పుడు చూపిస్తాను మీకు. అండ్ ఇది ప్రసన్నకు నా ఓన్ సెలక్షను సెకండ్ శారీ, orange saree. తనేమో వద్దులే రమా అన్నది, లేదు ఈ శారీ తీసుకో, మంచి షైనీగా ఉంది, చాలా బాగుంటుంది అని చెప్పి పట్టుబట్టి ఈ ఒక్క శారీ బలవంతంగా ఉంచానన్నమాట.
Saree చూడండి ఎంత బాగుందో. ఆరెంజ్ శారీ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రసన్న అప్పుడన్నా సాటిస్ఫై అవుద్ది, అమ్మయ్య ఇంతమందికి శారీ నచ్చింది అయితే ఓకే అని చెప్పి అనుకుంటుంది. ఆరెంజ్ శారీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. అసలు మీకు వీడియోల కంటే రియల్గా ఇంకా బాగుందండి. యాక్చువల్లీ నా ఫోను ఇది నేను 6 ఇయర్స్ నుంచి వాడుతున్నాను అనమాట నా మొబైల్. దానివల్ల కెమెరా క్వాలిటీ అనేది తగ్గిపోయింది. ఇంత ముందు వచ్చినంతగా క్వాలిటీ రావట్లేదు, మిస్ అవుతుంది అనమాట. సో షూర్గా కొత్త మొబైల్ తీసుకోవాలి, అప్పుడు ఇంకొంచెం బాగా బ్రైట్గా నీట్గా వస్తుంది వీడియో అనేది. సో ఫోన్ ప్రాబ్లం వల్ల మీకు అనేది మీ క్లారిటీ మిస్ అవుతుంది. కానీ ఓవరాల్గా చాలా బాగుంది. అన్నీ పెద్ద బార్డర్ శారీసే అనమాట, అన్ని పెద్ద బార్డర్ శారీసే. నా శారీ ఉంది కదా ఎర్రమట్టి కలర్ అని చెప్పానే, అది ఒక్కటే స్మాల్ బార్డర్ వస్తుంది. అన్ని పెద్ద బార్డర్ sarees ఎందుకులే అని చెప్పేసి కొంచెం స్మాల్ బార్డర్ తీసుకున్నాను అనమాట. అది చూద్దాం కట్టుకున్న తర్వాత ఎలా ఉంటుందో శారీ అనేది. And thank you so much అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి. Take care, bye bye.